ఇబ్బంది పడుతున్నారా? అయితే తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని ఈ రోజు ధరకే మేము కొనుగోలు
Hello viewers, good evening. Welcome to our bcn channel. నేను మీ సోనియారావు. ఈ రోజు మీ ముందుకి మంచి టాలీవుడ్ ఎంటర్టైన్మెంట్ న్యూస్తో వచ్చేసాను. సో అదేంటో చూసేద్దాం. బాహుబలి, బాహుబలి2 సినిమాలు పాన్ ఇండియా స్థాయిలో చరిత్ర సృష్టించిన సంగతి తెలిసిందే. అటు ప్రభాస్ క్రేజ్కు ఇటు జక్కన్న అద్భుతమైన స్క్రీన్ ప్లే తోడు కావడంతో ఈ రెండు సినిమాలు పాన్ ఇండియా స్థాయిలో చరిత్ర సృష్టించాయి. ఆ తర్వాత కూడా పలు సినిమాలు పాన్ ఇండియా స్థాయిలో సక్సెస్, ఆ సినిమాలు కంటెంట్ వల్ల సక్సెస్ అయ్యాయే తప్ప హీరో లేదా డైరెక్టర్ క్రేజ్ వల్ల సక్సెస్ సాధించలేదనే సంగతి తెలిసిందే. మరి ప్రభాస్, rajamouli స్థాయిలలో ఇతర సెలబ్రిటీలు పాన్ ఇండియా రేంజ్లో ప్రతిభ చాటుతారో లేదో చూడాలి. పుష్ప the rise హిట్గా నిలిచిన బన్నీ భవిష్యత్తు సినిమాలకు సైతం ఇదే స్థాయిలో రెస్పాన్స్ వస్తుందనే గ్యారంటీ లేదు. ప్రభాస్ మాత్రమే సాహో, సలార్, కల్కి 2898 AD సినిమాలతో బాలీవుడ్ ప్రేక్షకుల మెప్పు పొందే విషయంలో 100కి 100% సక్సెస్ అయ్యారని చెప్పాలి. దేవర సినిమా హిందీలో పర్వాలేదనే స్థాయిలో కలెక్షన్లను సొంతం చేసుకుంటున్న ఆ కలెక్షన్లు ఎన్టీఆర్ రేంజ్ కలెక్షన్లు అయితే కాదని యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు సోషల్ మీడియా వేదికగా కామెంట్లు చేస్తుండడం గమనార్హం. దేవర సినిమా ఫుల్ రన్ కలెక్షన్లు ఏ రేంజ్లో ఉండనున్నాయో చూడాల్సి ఉంది. ఓవర్సీస్లో మాత్రం దేవర కలెక్షన్ల పరంగా అదరగొట్టడం పక్కా అని చెప్పవచ్చు. దేవర 1 సినిమాకు మిక్స్ టాక్ వచ్చిన నేపథ్యంలో దేవర సీక్వెల్ ఉంటుందా ఉండదా అనే చర్చ సైతం సోషల్ మీడియా వేదికగా జరుగుతుంది. దేవర సీక్వెల్ విషయంలో మేకర్స్ నిర్ణయం ఎలా ఉండబోతుందో చూడాల్సి ఉంది. దేవర 2 మూవీ కోసం ఎన్టీఆర్ ఫ్యాన్స్ కూడా ఆసక్తిగా ఎదురు చూడడం లేదు. దేవర సీక్వెల్ పై మేకర్స్ ఎంతమేర ఆసక్తి చూపిస్తారనే చర్చ సైతం జరుగుతోంది.
For more videos subscribe to BCN channel. గంట మర్చిపోకండి, కొట్టేసేయండి.
Please subscribe BCN channel.
Please subscribe BCN channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is MM Sri Lanka. Please subscribe to BCN channel.